హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక మంచి రెండు కమర్షియల్ సైట్లు మరియు ఇల్లులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మాత్రం మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియో వచ్చేసరికి మన కాకినాడ కరణం గారి సెంటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ కరణం గారి సెంటర్లోనే ఈ రెండు ప్రాపర్టీలు అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద కరణం గారి సెంటరో, చాలా కమర్షియల్ ఏరియా. మనకి చాలా మంచి ప్రాపర్టీస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను కాబట్టి దయచేసి క్లియర్గా నేను చెప్పే వాయిస్ మాత్రం వినండి, మీకు వివరాలన్నీ తెలుస్తాయి. అలాగే ఇప్పుడు ఒక ఫస్ట్ ఒక కమర్షియల్ సైట్ కోసం మనం చెప్పుకుందాము. ఆ తర్వాత ఇంకొక కమర్షియల్ సైట్ కోసం కూడా చెప్తాను ఈ వీడియోలోనే, క్లియర్గా వినండి దయచేసి. అలాగే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు చూసేది కన కరణంగారి సెంటర్లో we centre యొక్క వీడియో ఫ్రెండ్స్. ఈ సెంటర్లోనే వంద అడుగుల రోడ్డుకి east facing commercial site, east facing commercial site, దాంట్లో బిల్డింగ్ కూడా ఉంది. అదైతే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. కొల ఈస్ట్ ఫేసింగ్ కొలతలు వచ్చేసరికి ముప్పై ఒకటి ఇంటూ యాభై నాలుగు, ముప్పై ఒకటి ఇంటూ యాభై నాలుగు, నూట ఎనభై ఆరు గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. అందులో బిల్డింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి రెంటల్ కూడా ముప్పై తొమ్మిది వేలు రెంటల్ కూడా వచ్చే వస్తుంది ఫ్రెండ్స్. ముప్పై తొమ్మిది వేలు రెంటల్ కూడా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్, ఇదే రోడ్డు ఫేసింగ్లో బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఒక గజం ఇక్కడ ఈ పెద్ద రోడ్డు ఫేసింగ్లో ఒక గజం ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఉంది. ఒక లక్ష ఇరవై వేల రూపాయలు చొప్పున నూట ఎనభై ఆరు గజాలకి చూసుకుంటే రెండు కోట్ల ఇరవై లక్షల వరకు అవుతుంది. అందులో రేటు తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే తగ్గుతారు ఖచ్చితంగా, రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఈ ఇన్వెస్ట్మెంట్కి మీకు ఓకే అనేసి అనుకుంటే ఇది చాలా బెస్ట్ ప్రాపర్టీ అనేసి నేను చెప్తాను. ఇంకా రేటు తగ్గుతున్నారు కాబట్టి మీకు ఈ ఏరియా నచ్చుతుంది ఖచ్చితంగా, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. అలాగే ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. తర్వాత ఇలాంటి ఇల్లు కానీ, అలాగే మీ సైట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మీకు మీరే అమ్ముకోవాలి అనుకుంటే నన్ను సంప్రదించండి, నన్ను సపోర్ట్ నేను సపోర్ట్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక వీడియో కోసం నేను ఇప్పుడు మీకు వివరాలు తెలియజేస్తాను. ఇంకొక వీడియో వచ్చేసరికి కార్నర్ సైట్ ఫ్రెండ్స్. ఈ corner site south and west facing గల కార్నర్ సైటు. దీనికి కార్నరు, దీనికి రోడ్డు అయితే సెమీ కమర్షియల్ సైట్. ఇది సెమీ కమర్షియల్ సైటు. రోడ్డు వచ్చేసరికి యాభై అడుగుల రోడ్డు.
యాభై అడుగుల road, south and west corner site కాబట్టి ఇది రేటు కూడా కొంచెం తగ్గే తగ్గి ఉంది ఫ్రెండ్స్, తక్కువగానే ఉంది రేటు. దీనికి అరవై ఇంటూ అరవై కొలతలతో కరెక్ట్గా నాలుగు వందల గజాల సైటు, అరవై ఇంటూ అరవై కొలతలతో కరెక్ట్గా నాలుగు వందల గజాల సైటు, సెమీ కమర్షియల్ సెమీ కమర్షియల్గా ఉపయోగపడుతుంది మనకి. అపార్ట్మెంట్ కానీ, అలా ఏదైనా గ్రూప్ హౌస్ కానీ, ఏదైనా కమర్షియల్ ఆఫీసులకి కానీ బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ సెంటర్ మన కాకినాడకు వచ్చేసరికి బ్యాక్ బోన్ లాంటి సెంటర్ ఫ్రెండ్స్. మన కాకినాడకు వచ్చేసరికి బ్యాక్ బోన్, కాకినాడ సిటీకే బ్యాక్ బోన్ లాంటి సెంటర్. అందుకనేసి ఈ ఏరియాలో పెద్ద పెద్ద ఎంప్లాయీస్ కానీ, బాగా పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ ఈ ఏరియాలోనే ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే టౌన్ ఏరియా కాబట్టి, మున్సిపాలిటీ ఏరియా కాబట్టి అందరూ ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ ఈ ఏరియాలోనే చేస్తున్నారు. రెండు సైట్లు వీడియోలు మీరు ఇప్పుడు వరకు విన్నారు కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే నేను మీకు సపోర్ట్ చేయాలి, మీ ప్రాపర్టీ అమ్ముకోవాలి అనేసి అనుకుంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను.
South west corner site cost వచ్చేసరికి ఒక గజం ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. అలా చూసుకుంటే మూడు కోట్ల యాభై లక్షల వరకు అవుతుంది, మాట్లాడొచ్చు.